ఫ్రెండ్స్, జిమ్ ట్రైనర్తో ఎఫైర్ పెట్టుకున్న భార్య భర్త దారుణ హత్య సినిమా మించి. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, సినిమాల్లోని హత్య కేసులను ఆధారంగా చేసుకుని హత్యలకు పాల్పడే వాళ్ళ గురించి విన్నాం. కానీ ఈ ఘటన మాత్రం సినిమాలో వాడితే ఆ సినిమా సూపర్ హిట్ అయిపోతుందని చెప్పాలి. అయితే పై ఫోటోలో కనిపిస్తున్న దంపతుల పేర్లు నిధి, వినోద్. వీరిది హర్యానాలోని పానీపట్. వినోద్ స్థానికంగా పేరుగాంచిన వ్యాపారవేత్త. అయితే మూడేళ్ల క్రితం నిధి ఓ జిమ్లో చేరింది. ఆ సమయంలో సుమిత్ అనే ట్రైనర్ నిధికి పరిచయం అయ్యాడు. క్రమంగా వీరి మధ్య స్నేహం పెరిగి అది ఎఫ్ఐఆర్కి దారితీసింది. ఈ విషయం వినోద్కు తెలియడంతో పలుమార్లు నిధిని హెచ్చరించాడు. దాంతో ఎలాగైనా వినోద్ను చంపేసి తామిద్దరం పెళ్లి చేసుకోవాలని నిధి, సుమిత్లు పన్నాగం వేశారు. అయితే ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటిలో వినోద్ను కారు ఢీకొట్టింది. ఆ సమయంలో అతను గాయాలతో బయటపడ్డాడు. ఆ సమయంలో కారు నడిపింది దేవ్ అనే వ్యక్తి. దాంతో అతనిపై వినోద్ కేసు వేశాడు. అయితే ఎక్కడ తనకు శిక్ష పడుతుందో అని దేవ్ వినోద్కు కోర్టు బయటే సెటిల్మెంట్ చేసుకోవాలని అనుకున్నాడు. ఈ నేపథ్యంలో పలుమార్లు వినోద్ను కలిసేందుకు ప్రయత్నించాడు. కానీ వినోద్ ఒప్పుకోలేదు. దాంతో కోపంతో దేవ్ వినోద్ను గన్నుతో కాల్చి చంపేశాడు. ఆ తర్వాత దేవ్ను జైలుకు తరలించారు. ఈ ఘటన జరిగి మూడేళ్లు అవుతుంది. ఈ నేపథ్యంలో ఆస్ట్రేలియాలో నివసిస్తున్న మృతుడి సోదరుడు Haryana district police chief Ajit సింగ్కి ఓ message పంపాడు. తన సోదరుడు వినోద్ హత్య కేసులో ఇంకేదో లొసుగు దాగి ఉందనిపిస్తోందని, ఇంకోసారి కేసును విచారణ చేయాలని కోరాడు. అజిత్ సింగ్కి కూడా అనుమానం వచ్చింది. ఎందుకంటే ఒక హిట్ అండ్ రన్ కేసుల కోసం వినోద్ని చంపడంలో అర్థం లేదు. ఎందుకంటే వినోద్కి స్వల్ప గాయాలయ్యాయి కాబట్టి మహా అంటే ఆరు నెలల జైలు శిక్ష, లేదంటే భారీ మొత్తంలో జరిమానా మాత్రమే విధిస్తారు. ఆ మాత్రం దానికి వినోద్ను చంపేస్తాడా అని అజిత్ సింగ్కి కూడా అనుమానం వచ్చింది. ఇందుకోసం హర్యానాకు చెందిన క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి చెందిన అధికారి దీపక్ కుమార్కు అజిత్ సింగ్ ఈ కేసును అప్పగించాడు. దీపక్ కుమార్ కేసు విచారణ చేస్తుండగా వినోద్ భార్య నిధికి జిమ్ ట్రైనర్ అయిన సుమిత్కి మధ్య ఉన్న ఎఫైర్ బయటపడింది. అనుమానంతో వారిద్దరిని అరెస్ట్ చేయగా తమ ఎఫైర్కు అడ్డుపడుతున్న తానే దేవ్ అనే వ్యక్తికి పది లక్షల సుపారీ ఇచ్చి యాక్సిడెంట్ చేయించానని, కానీ ఆ యాక్సిడెంట్లో బతికిపోవడంతో కోర్టు బయట సెటిల్మెంట్ పేరు పేరుతో పిలిపించి గన్నుతో షూట్ చేయించానని ఒప్పుకుంది. అది విని పోలీసులు కూడా షాక్ అయ్యారు. వెంటనే నిందితులను ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.